నోటితో చెప్పు.
నోటితోటి చెప్పాలా? ఇవన్నీ ఏర్లు చిన్నాడా. వజ,
హ్మ్.
కటకరేణి
అష్టవేణి,
హ్మ్.
కటకరేణి కటకరేణి అంటారు.
కటకరేణి. కరెక్ట్. ఇది ఏరు కటకరేణి, ఇది వజ,
ఒకటి వాస,
ఆ!
ఇది ఇంగువ,
కరకాయ,
ఇది వచ్చి కరక్కాయ, కరక్కాయ రుద్దల ఇంకా.
మాసికాయ, మాసికాయ,
ఇది మాసికాయ, ఇది వచ్చి ఇది ఏమంటారు దుంపరాష్ట, ఇది వచ్చి ఇది సొంటి, వజ కూడా చెప్పిన.
వాస వాస
ఇది కరక్కాయ లాగా ఉంటుంది, ఇది ఒక కాయ,
అది మాసికాయ
మాసికాయ. అది మొత్తం ఎన్ని కాయలు?
మాసికాయ కరకాయ
ఇది ఇదో గింజ. ఇది
ఏదా ఎక్కువ ఎక్కువ ఏడుస్తుంది కదా, ఆకలి అయింది, కారం పడుతుంది పది నిమిషము నేను వస్తున్నాను తల్లి.
ఈ గింజ ఈ గింజ పోస్తే కిడ్నీల కాడ ఉండే ఇదంతా పోతుంది. ఇది మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
ఇప్పుడు అన్నం పెట్టుకున్నాను. ఎవరికంతా బాగుంటాడు. వాళ్ళు కారం పోస్తారు కదా, పాలు తాగుతాము. అవి లేచింది, నిద్రకొస్తుంది, నీళ్ళు లేకలేదు.
ఇది సుగంధ పాల వేరు,
అమ్మ నీళ్ళు దిగడ తిప్పాల.
ఏందే?
సుగంధ పాల వేరు.
హ్మ్.
అంతే, పది వస్తువులు మొత్తం.
హ్మ్.
అయిపోయిందా? అవి ఏడ్చా మీ కారం పోయింది.
అయిపోయినాయి.
నువ్వేం కరెక్ట్గా చెప్పండి
ఈ వస్తాలని ఇక్కడ రుద్ రుద్దుకోవాలా?
నువ్వు ఏదన్నా రుద్దుకో, మొదటి నుంచి అన్ని దుంపలు రుద్దుకోవాలి, సరిపోతాయి.
ఆ! ఆ! అన్నీ రుద్దుకోవాలా?
అన్నీ రుద్దుకోవాలి పాలల్లో,
మన కుక్క పెడితే మనకే అవసరం.
ఆ!
పాలల్లో రుద్దుకొని
ఆ!
కుక్క పెడతానికి
దాన్ని కలుపుకొని పిల్లకాయలకి
ఆ!
అయ్యో,
ఆ!
పోయాలి.
అందుకే ఏడ్చింది.
పోస్తే ఎముకలకి కడుపులో ఏదన్నా మందం గిందం చేసినా ఏది చేసినా బాగా భేదవుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఏం తిన్నా అరాయించుకుంటారు అంతే.
హ్మ్.
అది
అంతేనా కారాలు ఉపయోగమా?
అంతే. ఇంకా ఉన్నాయి చాలా.
ఆ!
ఈ ఈ ఏర్లు
ప్రాబ్లం మన ఏం కదా.
ఆ!
ఇవన్నీ కరక్కాయ, మాసికాయ, జాజికాయ జాజికాయ ఇవన్నీ పోసేటప్పుడు పిల్లకాయలకి హాస్పిటల్లో మందులు ఏం పోయకూడదు,
ఆ రోజు పోయకూడదు
హ్మ్.
ఆ రోజు పోయకూడదు.
అంతే.
జలుబు గిలుబు చేస్తే కూడా మీరు ఏం చేసుకుంటారో ఆ జలుబుకి మందు అవి పోసుకుంటారు. ఆ రోజు వదిలేయాలి, మళ్ళీ
హ్మ్.
మరుసటి రోజు
రెండో రోజు పోసుకోవాలి. ఇది రోజంటే రోజు పోయకూడదు.
హ్మ్.
రోజు మార్చి రోజు తప్పితే రెండు రోజులకు ఒక్కసారి పోయాలి.
వారానికి
ఎన్ని రోజులు పోయాలట్టా?
సంవత్సరం బిడ్డదాకా పోయొచ్చు,
ఆ! చాలా మళ్ళా?
చాలు, పని లేదు.
మళ్ళా పోయాల్సిన పని లేదు. హ్మ్.
అది
రుద్ది ఆ విధంగా ఎత్తుకోవాలా?
రుద్ది ఈ విధంగా ఎత్తుకోవాలి.
ఆ!
ఎత్తుకొని దీన్ని కొంచెం పాలు పోసి కలిపి కాళ్ళ మీద బండ పెట్టుకుని ఉగ్గు ఉగ్గులాగా పోయాలి.
ఆ! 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 సరే.
అదే పాలు తాగు. అదే అయిపోయింది. బుజ్జి కుట్టి భలే తాగింది, చిన్న కుట్టి బాగా సూపర్గా తాగింది.
పెద్దలకైతే
అంగిటి లోపలికి ఉగ్గు పాలు.
అది ఇచ్చే పోతా, నోరు మూసుకొని తాగుతుంది.
అయిపోయింది నాన్న.
ముందే.
సరే సరే సరే, లే లేపుతా ఉండు, లేపుతా ఉండు.
ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్.
ఆ, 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 అదా అదా ఇదో జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, మా అమ్మాయి తాగిన ఉగ్గుబాల జీర్ణం. త- ఉండు ఉండు ఉండు. ఆ, ఆ.
జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, గుర్రము తిన్నా గుగ్గిళ్ళు జీర్ణం, ఏనుగు తిన్నా వెలగపండు జీర్ణం, గణేశుడు తిన్నా ఉండ్రాళ్ళు జీర్ణం, భీముడు తిన్నా అప్పాలు జీర్ణం, అర్జునుడు తిన్నా పిండి వంటలు జీర్ణం, మా పాప తాగిన ఉగ్గు పాలన్నీ జీర్ణం.
దిగు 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 దిగు. ఆ, ఆ, అయిపోయింది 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 అయిపోయింది. జీర్ణం అయిపోయింది.
దోసుకున్నది.
ఓక్స్, ఏంది అది? కుక్.
ఇటు తట్టుకోవాలా లాస్ట్లో?
ఏంటి?
ఆ, తట్టాలా, తట్టకపోతే మళ్ళీ వా ఇది వస్తుంది కదా టేపు,
ఉమ్. ఆ.
టేపు రాకుండా.
ఓకే. ఉమ్.
ఏ అబ్బో,
బా, చెవులు పోతాయి నాకు.
తాతా నాన్న, తాతా నాన్న.
ఎదురెంకేసినట్టే కదా వచ్చా, ఎదురెంకేసినట్టు కన్నా ఉంటుంది.
ఆ? ఎదురం ఎదురంకేసినట్టు. ఏ నాన్న మూత అట్ట పెట్టుకున్నావా? ఏం తల్లి? ఆ? ఆ. ఆ, ఆ, ఆ.
అర్పియాలి కొంచెంసేపు, కొంచెంసేపు అర్పియాల,
ఏమ్మా ఏమ్మా ఏ మూతి చూడమ్మా. అయ్యో అయ్యో అయ్యో.
అంతే, అవి ఏడ్చే ముందు కానీ పోసు కానీ.
ఆ?
అర్పియాలి నిన్ను.
ఏడ్చాలా ముందు? ఎందుకు ఏడ్చాలి?
అరుచుకోరా నువ్వు, అరుచుకో, అరుచుకో,
ఓ, ఏడవద్దు నాన్న. ఓహో తాగు, ఆ తాగు,
అరుచు, అరుసురా.
ఆ, ఆ తాగు, ఆ తాగు, ఆ, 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 ఉమ్, తాగు, ఉమ్, ఉమ్, తాగు, తాగు.
అమ్మ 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 అమ్మ,
రేపు రేపు రేపు
పూసే మనుషులు లేరు, ఇంకా అన్ని తొందరపడతావు
కాదు, ఈ నాటకారాలు తల్లి
రేపు నూనె పూసి రేపు షాంపూ వేస్తాం.
ఎక్సర్సైజ్ చేయాలి.
కదా.
నా మీద పడుతున్నావు, నా మీద పడుతున్నావు.
తొందర పడితే అవుతుంది అయినా,
ఆమెకు చెప్పు, నువ్వు తొందరపడితే
తొందరపడితే ఏది అవ్వదు.
చూడు ఎంత బాగా తాగుతుంది కదా.
ఎట్టమ్మా, ఎట్టవుతుందమ్మా, చేసుకోవద్దు అన్ని పనులు.
ఉమ్.
అవ్వ
మళ్ళా ఇమ్మి పోసేందుకు అమ్మి కాగుతాయి.
అన్నీ మోసుకొచ్చుకోవాలా, పెట్టుకోవాలా.
పాలు కూడా కాంచి ఆఫ్ చేస్తున్నాను నేను, ఊరికే అనుకున్నా.
ఉమ్.
తొడవద్దా?
ఆడ పాలు కాంచేసి వస్తున్నా.
తొందరపడుతుందమ్మా.
కాని చేసినావుతా?
పాలు కాంచి వేడి నీళ్ళు బాగా బకెట్ మాడుకొని వస్తున్నా.
ఓ జీర్ణం జీర్ణం ఉగ్గుబాలు జీర్ణం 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 వాతాపి జీర్ణం, మా అమ్మాయి తాగిన ఉగ్గుబాలు జీర్ణం.
ఇంకొకరికి ఏమొచ్చింది మా రోగం? చెప్తున్నావు పువ్వు పెట్టు.
కాలే మామ ఖాళీగా
పామల్లె పాకి కుందేలల్లే కూర్చుండి నందల్లే నిలబడి
అవా
నవ్వు నవ్వు,
లేడల్లే గెంతే శక్తిని వవయ్య సంజీవరాయ.
ఉంటుంది చూడు,
నువ్వు నిన్న కదా నువ్వు
అదే అక్కడే అక్కడే పెట్టినామా,
కొంచెంపే నవ్వు.
ఎవరు పెట్టినావు?
ఆడనే ఉంటుంది. అన్న చూసుకోవాలా
జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం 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 వాతాపి
అబ్బా,
కుర్చీలోను
జీర్ణం.
ఓరు కుట్టిలు ఇది, ఓరు కుట్లు ఇది, ఇది బంగారు కుట్టి.
కుర్చీలో ఉంటే నేనేమి కావాలి.
అన్న ఎత్తుకో.